హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. Video స్టార్టింగ్లోనే messy మెస్సీగా ఉండే కిచెను షింకు చూపిస్తున్నాను మరోలా అనుకోకండి. నేను ఎప్పుడు వీడియోలో కిచెన్ కానీ మా ఇల్లు కానీ షేర్ చేసినా కూడా ఎప్పుడు నీట్గా ఉంటుందన్నమాట, అద్దంలాగా. ఎప్పుడు అలానే ఉండదు, అప్పుడప్పుడు ఇలా కూడా ఉంటుందని అని చెప్పేదానికి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మరి ఇంత మెస్సీగా అయితే ఉండదు, కానీ ఎందుకు మెస్సీ అయిందనేసి నేను వీడియోలో చెప్తానండి. ఇక్కడ టైం వచ్చేసి ఇప్పుడు మార్నింగ్ ఫోర్ ఫార్టీ అలా అవుతుందన్నమాట, ఇంకా ఫైవ్ కూడా అవ్వలేదు. నేను ఇంకా చాలా పని ఉందనేసి మార్నింగే లేచాను. నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, అమ్మ వచ్చింది అనేసి. అమ్మ ఊరికి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం ఫీవర్ కాదు కానీ కొంచెం బాడీ పెయిన్స్, టైర్డ్నెస్, హెడేక్, అసలు ఏం పని చేయడానికే కానట్టు ఉండిందన్నమాట. ఒక టూ డేస్ అమ్మ వెళ్ళిన నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే అనమాట. ఫస్ట్ డే కొంచెం అలా ఉంటే మధ్యాహ్నం మార్నింగ్ బాబుకి లంచ్ అంతా ఇచ్చేసి మధ్యాహ్నం ట్యాబ్లెట్ అది వేసి పనుకున్నాను, కొద్దిగా బాగానే ఉండింది. బట్ నెక్స్ట్ డేకి ఇంకా కొంచెం ఎక్కువైందన్నమాట, బాడీ పెయిన్స్, హెడేక్, అసలు పని ఏం చేయాలనిపించలేదు. సో టోటల్గా వన్ అండ్ హాఫ్ డే నేను అసలు ఓకే కిచెన్లో ఏదో పైన పైన పని మాత్రం చేశాను. వన్ డే అసలు మార్నింగ్ టిఫిన్ కూడా బయటే తెచ్చుకున్నాం అన్నమాట. మధ్యాహ్నం ఏదో కొద్దిగా పప్పు, సారీ రసం అది ఉంటే ఏదో అట్లా మేనేజ్ చేసాము. ఒక one and half day kitchen నేను అసలు కంప్లీట్గా వదిలేశాను. వదిలేసిన ఫలితంగా ఇలా రెడీ అయిందన్నమాట. చూసారు కదా, షింక్ నిండా గిన్నెలు, స్టవ్ అయితే అసలు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా వదిలేస్తే ఎలా అయిపోతుంది అలా ఉందన్నమాట. ఇంకా ముందు రోజు మా మేడ్ కడిగిన గిన్నెలు ఒకటేమిటి అసలు ఎక్కడ ఎక్కడ ఉండాల్సినవి అక్కడ కాకుండా ఎక్కడెక్కడో ఉన్నాయన్నమాట. అసలు కౌంటర్ టాప్ అయితే నాకు దాన్ని చూసినప్పుడు అనిపించింది అనమాట, ఇది క్లీన్ చేయడం మనం చేస్తాం కానీ ఇంతలా గలీజ్ చేయడం కూడా చాలా కష్టం కదా అనిపించింది. మొత్తం అలా చేసి పెట్టారనమాట. చూడండి ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా ఫైవ్ కూడా అవ్వలేదు టైము. నైట్ ఇంకా ట్యాబ్లెట్స్ వేసి పడుకున్నాను, కొద్దిగా బాగానే అనిపించింది నాకు. నాకు ఒక ఫోర్ థర్టీకి అలా మెలకు వచ్చిందనమాట. నాకు ఇంకా అర్థమైంది కిచెన్ పరిస్థితి ఎలా ఉంది. మిగతా రూమ్స్ అయితే బాగానే ఉన్నాయి కానీ బట్ కిచెన్ అసలు చాలా ఇదిగా ఉందండి. ఇంకా కొంచెం ఇంకా లేట్ లేట్ అయిందనుకోండి, మా మేడ్ ఒక సిక్స్ సిక్స్ థర్టీకి అంతా వచ్చేస్తుంది. అంత లోపల ఇల్లంతా కానీ క్లీన్ చేస్తే ఇవి మొత్తం అంతా వాష్ చేసి ఒకసారి ఇల్లంతా కొద్దిగా తుడిపిచ్చేద్దామనేసి ఇంకా నాకు కూడా నిద్ర రాలేదు, ఇంకా లేచానన్నమాట. ఇంక ఇక్కడ నేను కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. మళ్ళీ తర్వాత ఇంకా చూసారు కదా ఇల్లు మొత్తం అలా ఉందన్నమాట, ఏ పాయింట్ కూడా క్లీన్గా లేదు. ఇంకా నేను ఎలానో చాలా మెస్సీ అయిపోయింది కదా అనేసి నాకు అది మంచి అలవాటో తెలియదు, లేదంటే బ్యాడ్ హ్యాబిటో తెలియదు, కానీ ఇల్లు ఏదన్నా క్లీన్ చేయాలనుకుంటే ఇప్పుడు ఏ ఏది మనకు మెస్సీగా ఉంది, కౌంటర్ టాపు, తర్వాత షింకు, స్టవ్ అది కదా, అంత మాత్రం చేసుకుంటే అయిపోతుంది. బట్ ఎందుకు నా మనసు అన్నిసార్లు కాదు కానీ కొన్నిసార్లు మరి ఇంకో ఇంత మెస్సీ అయినప్పుడు మొత్తంగా క్లీన్ చేసేయాలనుకుంటాను. మొత్తంగా అంటే ఇప్పుడు పైన ఉన్నవైతే అయితే ఏం టచ్ చేయంలేండి, అసలు అది మనము ఎప్పుడో ఫెస్టివల్స్కి అలా క్లీన్ చేస్తామంతే. బట్ ఇవంతా ఇప్పుడు ఉన్నాయి కదా ఒక టూ త్రీ ర్యాక్స్ కింద ఉన్న ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసేయాలనుకున్నాను. అలా చేసి క్లీన్ చేస్తేనే నాకు ఇల్లు మొత్తం క్లీన్ చేసిన ఫీలింగ్ ఉంటుందన్నమాట. అన్నిసార్లు కాదు, కొన్నిసార్లు అలా చేస్తేనే. ఇంకా అది కాకుండా ఇక్కడ పేపర్స్ అంతా కూడా కొద్దిగా పాడైపోయినాయి. ఇంకా ఎలానో మార్నింగే లేచాం కదా, ఒక సిక్స్ థర్టీ సెవెన్కి start చేస్తే కూడా నాకు టిఫిను బాబుకి లంచ్ అంతా రెడీ అయిపోతుంది అనేసి ఇక్కడ పేపర్స్ అంతా తీసేసి ఇంక మొత్తం అంతా మార్చేశాను. మీరు స్టార్టింగ్లో చూసారు కదా, పేపర్ చదువుతున్నాను. అంటే ఏదైనా పేపర్స్ అలా మార్చేటప్పుడు ఏదైనా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందనుకోండి అలా చదివేస్తానన్నమాట. లేదంటే ఇంకా చాలా ఎక్కువ ఉందనుకోండి పక్కన పెట్టేసి మళ్ళీ చదువుతాను. నాకు చాలాసార్లు అలవాటు అన్నమాట అట్లా. ఎన్నిసార్లు అలా చదువుతూ ఉండిపోయాను నేను. ఏదైనా కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏదైనా ఉంటాయి కదా అలాంటివి. సో ఇంకా అక్కడ కూడా కొద్దిసేపు అలా చదివి ఇంకా మళ్ళీ ఇలానే టైం అయిపోతుంది అనేసి ఇంకా మొత్తం అన్నీ తీసేసి మొత్తం ఒకసారి క్లాత్ పెట్టి తుడిచేసి పేపర్స్ అంతా మార్చేసి ఆ క్లాత్ ఒకసారి వాటర్లో అలా డిప్ చేసుకొని, ఇవన్నీ ఆల్రెడీ అప్పుడప్పుడు కడిగిస్తూనే ఉంటానండి. ఈ బాక్సెస్ అయితే మనం అప్పుడప్పుడు యూజ్ చేసేటివి కదా. నేను ఒక ఫిఫ్టీన్ డేస్కు లేదంటే మనకు అయిపోతాయి కదా, అప్పుడు వాష్ చేయించి తర్వాత అందులోకి వేయాల్సినవి వేసి పెడతానన్నమాట. అందుకని ఏం పెద్ద జిడ్డుగా ఏం లేవు, జస్ట్ ఊరికే ఆ క్లాత్ కాటన్ క్లాత్ కొద్దిగా వాటర్లో అలా డిప్ చేసి నీట్గా తుడిచేసి పెట్టేస్తున్నాను. మరి కొంచెం జిడ్డుగా ఉన్నవైతే పక్కన పెట్టేస్తున్నాను, మా మేడ్ వస్తుంది కదా కడిగిచ్చేద్దామనేసి. సో అలా ఫస్ట్ వచ్చేసి ఈ ర్యాక్ క్లీన్ చేసి మళ్ళీ మిగతావన్నీ క్లీన్ చేద్దామని. ఇది మంచి అలవాటో లేదంటే పని ఎక్కువ పెట్టుకోవడమో నాకు తెలియదు, కానీ నాకు ఇలా చేస్తేనే ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్నమాట. ఇంక ఇవన్నీ వదిలేసి చేసామనుకోండి ఎందుకో అది కూడా చేసింటే బాగుండు, అది కూడా చేసింటే బాగుండు అన్నట్టు ఉంటుంది. కొంచెం ఓపిక చేసుకుంటే అయిపోతుంది. అది కాకుండా మార్నింగ్ టైం కాబట్టి మనకి ఫోన్స్ ఏం రావు, ఏం ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు కాబట్టి ఇంక మార్నింగ్ కాబట్టి ఇంకా టక్టకా చేసేయచ్చు. ఒక ఫైవ్కి అలా స్టార్ట్ చేశాను నేను, ఒక టూ అవర్స్లో అయిపోతుంది. సెవెన్కి అయిపోతే కూడా సెవెన్కి అంతా మళ్ళీ బాబుకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చేసేయచ్చు అని నా ప్లాన్ అన్నమాట. సో ఇంక ఇక్కడ చూడండి మొత్తం అన్నీ సర్దిన తర్వాత అన్నీ బాగా తలతల మెరుస్తున్నాయి కదా, నాకు భలే హ్యాపీ అనమాట. ఇలా అన్నీ కొత్త వాటిలా ఉన్నాయనుకోండి నా మనసు కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. మామూలుగా మిగతా రూమ్స్ కథ పక్కన పెడితే నాకు కిచెను మళ్ళీ బాత్రూమ్ నీట్గా ఉండాలండి. నీట్గా అంటే మరీ తల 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 అని కాదు కానీ నీట్గా ఉండాలి. మనం కిచెన్లోకి వెళ్ళి వంట చేయాలన్నా, అలానే బాత్రూమ్ మనం ఏదైనా స్నానం చేయాలన్నా యూస్ చేసుకోవాలంటే కూడా నీట్గా ఉండాలి. బాత్రూమ్ కానీ కిచెన్ కానీ నాకు కొంచెం మెస్సీ మెస్సీగా ఉందనుకోండి నా మైండ్ కూడా కొంచెం టెన్షన్గా ఉంటుంది. మిగతా రూమ్స్ ఏముంది, బట్టలే హాల్ హాల్ అనుకోండి మొత్తం అన్నీ ఎక్కడొకటి సర్దేస్తాం, బట్టలు అనుకోండి మడతలేసి ఎక్కడొకటి పెట్టేస్తే బాగుంటుంది. సో అలా అన్నమాట. ఇక్కడ మొత్తం అది సర్దేసిన తర్వాత ఇంక ఇక్కడ ఇంకొక మళ్ళీ మామూలు డైలీ మనం యూస్ చేస్తాం కదా గిన్నెలు పెట్టుకునేది, చెంబులు గ్లాసులు అవంతా, ఇంకా అదంతా కూడా తీసేసి మొత్తం ఒకసారి అంతా క్లాత్ పెట్టి తుడిచేసి పేపర్స్ మార్చేసి ఇంక ఎక్కడొక్కడ సర్దేసి కొంచెం జిడ్డుగా ఉన్నవన్నీ కడగడానికి వేస్తున్నాను అలా అన్నమాట. ఇంక ఎలానో తీసాం కదా అనేసి ఈ క్లాత్తో మొత్తం ఒకసారి ఆ టైల్స్ అది ఉంటాయి కదా కొద్దిగా వాటర్ అది వేసుకొని దానికే కొద్దిగా లిక్విడ్ కూడా వేసుకొని మొత్తం అంతా తుడిచేసాను. నేను మళ్ళీ మొత్తంగా అయితే నేను ఇక్కడ మీతో షేర్ చేయలేదులండి, ఇప్పటికీ వీడియో కొద్దిగా లెంతీగా ఉంది. అందుకని ఆ క్లాత్లోనే కొద్దిగా మనం లిక్విడ్ ఉంటుంది కదా, మనం డిష్ వాషర్ ఉంటుంది కదా, అది వేసుకొని తుడిచేసి మళ్ళీ ఇంకో మంచి బట్ట పెట్టి తుడిచేసి తర్వాత పేపర్స్ అవి మార్చేసి ఈ మనం డైలీ వాడతాం కదా గిన్నెలు అవన్నీ ఇక్కడ బోర్లు చేస్తున్నాను. కొద్దిగా జిడ్డుగా ఉన్న నేను ఇందాక చెప్పినట్లు బయట వేస్తున్నాను అనమాట. మొత్తం ఇలా సర్దిన తర్వాత ఇంకా ముందు రోజువే కడిగిన గిన్నెలు అయితే అట్లే ఉండిపోయాయి. నేను మామూలుగా అయితే నైట్ పడుకునే ముందర కిచెన్ వరకు క్లీన్ చేసేస్తాను, కడగాల్సిన గిన్నెలని టబ్బుకు వేసి బయట పెట్టేస్తాను. తర్వాత ఈ టబ్స్ అంతా కూడా ఖాళీ చేసి బయట బయట పెట్టేసి కౌంటర్ టాపు, స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను. వీలైనంత వరకు కిచెన్ మాత్రం క్లీన్గానే పెట్టుకుంటాను. బట్ అంతకుముందు రోజు అంతకుముందు రోజు నాకు ఎందుకో అసలు పని చేసే ఓపికే లేదండి. అందుకని అసలు ఏమైతే అదైంది అని వదిలేశాను. వాళ్ళు అసలు మా వీళ్ళు ఏం చేశారంటే ఏదో చిన్నగా ఏదో మా బాబు మ్యాగీని ఏదో చేసుకున్నాడు. వాడు కూడా అంత మెసేజ్ చేయడు, కానీ వాడికి కూడా ఏదో రికార్డ్ వర్క్ ఏదో ఉందని హరిబరిగా క్లాస్కి వెళ్ళే ముందర ఈవినింగ్ వచ్చిన తర్వాత ఏదో చేసుకున్నాడు అన్నమాట. మ్యాగీ ఏదో చేసుకుని దానికి ఏదో మసాలా టమోటా అలానే పెట్టేశాడు. ఇంకేదో ఏదేదో ఒకటి కాదన్నమాట. కౌంటర్ టాప్ అయితే మొత్తం అట్లే అతకపోయిందన్నమాట. ఆనియన్ పొట్టు, అల్లం ఏదో చేశాడు, అది ఇది ఒకటని కాదు, మొత్తం అంత వాటర్ పడింది, కొద్దిగా ఆయిల్ పడింది, అన్నీ అలా ఉన్నాయన్నమాట. నాకు ఇంకా నైట్ చూశాను, ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకున్నాను. ఇంకా ఖచ్చితంగా ఫోర్ థర్టీకి అలా మెలకు వచ్చేసరికి నాకు బాగుండింది, బా ఓపికగానే ఉండింది అనమాట. ఇంకా చేసేద్దాము, ఇంకా మళ్ళీ మా మేడ్ వచ్చేటానికి ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా అనేసి ఇంకా మార్నింగ్ ఫైవ్కి అంతా start చేశాను అనమాట. మళ్ళీ తర్వాత start చేసామనుకోండి గిన్నెలన్నీ కొన్ని పక్కనే ఉండిపోతాయి. ఇంకా ఆమె ఇల్లు తుడవడానికి కూడా ఉండదన్నమాట. మొత్తం అన్నీ క్లీన్ చేస్తేనే కదా ఇల్లు కూడా తుడిపిస్తే బాగుంటుంది అనేసి ఇంకా start చేశాను అనమాట. ఇంకా రెండు ర్యాక్స్ అయిపోయిన తర్వాత ఇంక ఇటువైపున కూడా అంతా క్లీన్ చేసి ఇంక ఇక్కడ నేను ఒక రెడ్ది ఒక స్టాండ్ పెట్టుకొని ఉంటానండి. ఇందులో ఆల్మోస్ట్ అన్ని కత్తులు, సిజర్స్, తర్వాత కొన్ని వంటకు కావాల్సినవి, లెమన్ స్క్వీజ్ చేసేది, ఆలు అలాంటి మ్యాష్ చేసేది, చిన్న చిన్నవి ఏదైనా దంచుకోవడానికి చిన్నది ఒకటి, అలా అన్నీ ఉంటాయన్నమాట. అది కూడా కొద్దిగా జిడ్డు అయిపోయింది. ఇంకా అందులో ఉన్నవన్నీ ఒక ఒక పెద్ద దీంట్లోకి తీసేసి అది కూడా ఇంకా బయట వేసేసాను. అది కూడా కడిగేదానికి వేసేసాను అనమాట. ఇంక ఇటువైపున ఇక్కడ mixie jars, sugar, coffee powder అవన్నీ పెడతారనమాట. ఇక్కడ కూడా పేపర్స్ అది మార్చేసి మొత్తం అది అంతా ఆ టైల్స్ అంతా నీట్గా తుడిచేసి ఒకసారి వెట్ క్లాత్ ఒకసారి డ్రై క్లాత్ అలా తుడిచేసి ఇంక ఇక్కడంతా ఇలా చేస్తున్నాను అనమాట. ఒకటొకటి ఒకటొకటి చేసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా ఒక పార్ట్ తీసుకున్నప్పుడు క్లీన్ చేయడానికి అందులో మనకు పనికిరానివి పడేసి బాగున్నాం ఒకసారి తుడిచి పెట్టేసి, లేదు ఇంకా కడగాలనుకున్నవి వాష్ చేసే దాంట్లో వేసామనుకోండి సింపుల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఉన్న బాక్సెస్ అన్నీ నేను నిన్ననే కడిగిచ్చాను. సో ఇంకా అవన్నీ కూడా సర్దేసి ఇంక ఇక్కడ మసాలా బాక్సులన్నీ కూడా తీసున్నాను. వాటిలన్నీ ఎక్కడ ఏమేమి వేయాలో అవన్నీ ఫిల్ చేసి మొత్తం అన్నీ ఎక్కడొక్కడ సెట్ చేస్తున్నాను. అంటే మా మేడ్ వస్తుంది కాబట్టి నేను ఇంతలా ఇన్నిసార్లు వాష్ చేపిస్తాను అనుకోద్దండి. నాకు మాకు మేడ్ లేనప్పుడు కూడా నేను ఎప్పుడప్పుడే వాష్ చేసుకునేదాన్ని. అంటే కొద్దిగా జిడ్డు పట్టినా లేదంటే ఏదైనా మనం యూస్ చేస్తాం కదా బాక్సెస్, అవి ఖాళీ అయితే నేను మళ్ళీ వెంటనే దానికి ఫిల్ చేయను అన్నమాట. మళ్ళీ ఒకసారి వాష్ చేసి వేస్తాను. అలా చేయడం వల్ల ఏమంటే నీట్గా ఉంటాయన్నమాట. సో మొత్తం పైన టూ ర్యాక్స్ అయిపోయాయి. ఇంక ఇక్కడ ఇదంతా క్లీన్ అయిపోయింది. తర్వాత ఈ ప్లేట్స్ స్టాండ్ ఇది కూడా అప్పుడప్పుడు కడిగిస్తుంటాను, ఒక ఒక టూ వీక్స్కి అలా అంతా. ఇందులో ఏం పెద్దగా పెట్టనండి, గ్లాస్ ఉంటాయి కదా లిడ్స్, అవి మాత్రమే పెడతాను. ఇంక మిగతా మనం భోంచేస్తాం కదా ఆ ప్లేట్స్ అంతా కూడా ఇటువైపున స్టాండ్లో పెడతానన్నమాట. సో ఈ స్టాండ్లో ఉన్నవన్నీ ఒకసారి తుడిచేసి ఆ వెనకాల ఉన్నది ఆ టైల్స్ అంతా కూడా నేను మొత్తం ఒకసారి ఆ పైకి ఎక్కి తుడిచేసాను. ఇంకా అదంతా మరి నేనైతే షూట్ చేయలేదులేండి. తర్వాత ఇంక ఎక్కడెక్కడ అన్ని నీట్గా సర్దేసాను. ఇంకొకటి ఒక్కొక్కటి చేస్తున్నాక టైం అయిపోతుంది. ఇంకా మా మేడ్ వచ్చే లోపల ఇవన్నీ కంప్లీట్ చేసేయాలి, మొత్తం అన్నీ బయట వేసేయాలని నా ప్లాన్ అన్నమాట. సో ఇంక ఇక్కడ ఇదంతా కూడా క్లీన్ అయిపోయింది కదా. ఇంక నెక్స్ట్ కింద ఉన్నాయి కదా ఒక మూడు ఉంటాయన్నమాట. గ్యాస్ పెడతాం కదా అది బియ్యం డబ్బాలు పెట్టేది. ఇంక ఇటువైపున వచ్చేసి మిగతావన్నీ ఉంటాయన్నమాట. అది కూడా క్లీన్ చేసేయాలి. అది అయిపోయే లోపల ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేద్దామని వచ్చాను. మెయిన్ ఇది చూస్తేనే నాకైతే భయం వేసింది అనమాట. అది జ్యూస్ చేసుకున్నారు, ఆ జ్యూసరు, ఆరెంజ్ అంతా ఒలిచింటారు కదా అది, పసుపు పొడి డబ్బా, సాల్ట్ డబ్బా, షుగర్ డబ్బా, బేకింగ్ అది పౌడర్, అదే మన దోశలు దోశలకు అది వేస్తాం కదా బేకింగ్ సోడా, అది. ఆ మిక్సీలో అయితే రెండు పా అదే మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయాయి అన్నమాట. ఈ బాక్సులు కూడా అసలు ఒక రెండు రోజులకి ఎంత ఏది ముట్టుకున్న ఆయిల్, ఏది ముట్టుకున్నా పొడి పొడిగా ఏదో పౌడర్ అంతా అంటుకున్నట్టుందన్నమాట. అందుకని అన్నీ కొద్దిగా క్లాత్ అది పెట్టి తుడిచేసి ఇంకా షుగర్ దాంట్లో షుగర్ బాక్స్లో అయిపోయి అదే షుగర్ బాక్స్లో అయిపోయింది అనమాట. అది ఎంతసేపు వేయాలండి అది కూడా అలానే పెట్టేశారనమాట. ఇంకా మళ్ళీ నేనే దాన్ని ఫిల్ చేసి పక్కన పెట్టేసి, అంటే ఇది కడిగిచ్చినాను ఇది కూడా, అందుకని వాళ్ళు ఫిల్ అటు పక్కన పెట్టినాను ఫిల్ చేసి ఉండొచ్చు కదా. సో అందుకని నేను మళ్ళీ దాన్ని ఫిల్ చేసి ఇంకా షుగర్ మిగిలిన దాన్ని పక్కన ఎత్తిపెట్టి పచ్చిమిర్చి వాడుకున్నారు మొత్తం అది అక్కడ పోసేశారనమాట. అందులో మళ్ళీ కరివేపాకు, ఆనియన్ పొట్టు, తెల్లగడ్డ పొట్టు, ఏమేమి పొట్టులు ఉండాలో అన్నీ అందులో ఉన్నాయన్నమాట. సరే ఇంకా అదంతా క్లీన్ చేసి పచ్చిమిర్చి ఒక చిన్న మంచి కవర్లోకి తీసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇక ఇక్కడ నేను మొత్తం వీడియోలో ఒక రెండు మూడు చోట్ల నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను, మరీ అలానే పెడితే కొంచెం లెంతీగా ఉంటుందనేసి. తర్వాత ఈ మిక్సీల మీద కొద్దిగా వాటర్ అది చిలకరిచ్చేసి తర్వాత క్లీన్ చేద్దామనేసి దాని మీద కూడా ఏదేదో పూసేశారు. నిజంగానే వన్ అండ్ హాఫ్ డేకి ఇంత మెస్సీ చేయాలంటే వాళ్ళకు కూడా కొంచెం ప్లాన్ ఉండాలనిపించింది నాకు. మనం మామూలుగా ఇల్లు అది మెస్సీ చేయడం కూడా అంత ఈజీ కాదండి, ఊరికూరికనే ఇల్లు అంతా గలీజ్ అయిపోవన్నమాట. పాపం ఎంత కష్టపడితేనో ఇంత గలీజ్ చేశారనుకున్నాను నేను చేసేంతసేపు కూడా. మార్నింగ్ టైం కాబట్టి నాకు అసలు ఏం బేజారు అనిపించలేదు, అబ్బా ఇంత ఇంత మెస్సీగా ఉంది ఎప్పుడు రెడీ చేసేదని ఏం అనిపించలేదు. మార్నింగ్ టైం కాబట్టి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇలాంటి టైంలో కానీ పని చేసామనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది. లేదంటే నైట్ టైం చేయాలన్నమాట. అంతా డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత నైట్ ఒక నైన్ తర్వాత స్టార్ట్ చేసామనుకోండి, ఒక వన్ అవర్ రెండు టూ అవర్స్ మనకి నిద్ర చెడిపోయినా పర్లేదు, హ్యాపీగా చేసేయచ్చు అనమాట. అలా కాకుండా డే టైంలో పెట్టుకున్నాం అనుకోండి, మనం అలా పని పెట్టుకున్నప్పుడు ఎవరో ఒకరి ఇంటికి రావడమో, లేదంటే ఫోన్ కాల్స్ రావడమో, లేదంటే మనకు తెలిసిన వాళ్ళు రావడమో, పని చేసేంతసేపు ఒక టెన్షన్ ఉంటుందన్నమాట, ఇంకెప్పుడు అయిపోతుంది ఇంకెప్పుడు అయిపోతుందని. ఇట్లా ఇట్లా డే టైం కానీ లేదంటే ఎర్లీ మార్నింగ్స్ కానీ లేదంటే నైట్ టైం కానీ టూ అవర్స్లో పట్టేది డే టైంలో ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ అయినా కూడా అయిపోతుంది అన్నమాట. అదన్నమాట మార్నింగ్ మార్నింగ్ చేసామంటే త్వరగా అయిపోతుంది. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసి అక్కడంతా వాటర్ అది చల్లి పెట్టేసి ఇంక షింక్ దగ్గరికి వస్తే ఎన్ని గిన్నెలు ఉన్నాయి చూడండి. అది కూడా తిన్నవన్నీ అలా అలానే పెట్టేశారు. నేనైతే తిన్నప్పుడు మన దాంట్లో ఉంటాయి కదా ఏదన్నా కొంచెం వేస్ట్ అంతా తీసి కుర్తి ఉంటుంది మాకు బయట బకెట్ ఉంటుంది, ఆవుల ఆవులకు తీసుకెళ్తారు. కుర్తికి వేసేటువంటి కుర్తికి వేస్తాను, లేదంటే మనం డస్ట్బిన్కి వేసేటువంటి ఒక కవర్కి అలా వేసి పక్కన వేస్తారనమాట. వీళ్ళు మొత్తం అన్నీ అలానే వేసేసారు. నేను ఇంకా కుర్తికి వేయాల్సినవన్నీ ఒక ప్లాస్టిక్ దాంట్లో వేసి అలానే ఇప్పుడు కాఫీ పొడి చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి నేను చెట్లకి వేస్తానండి. బాగా రోజా పూల చెట్లు అవన్నీ ఉన్నాయి కదా మనకు, అంత బాగా గ్రో అవుతాయి అన్నమాట. మొత్తం ఇంక షింక్ షింక్లో ఉన్నవన్నీ ఒకసారి అలా వాటర్తో క్లీన్ చేసి మొత్తం అన్నీ ఏమంటారు టబ్బుకు వేసి బయట పెట్టేశాను. ఇంకా మొత్తం గిన్నెలన్నీ బయట ఉన్నాయనుకోండి, మా మేడ్ వచ్చిందనుకోండి తన పని తను చేసుకుంటూ ఉంటుంది. అంతలోపల మనం ఈ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మొత్తం కౌంటర్ టాప్ అక్కడ ఉన్న షెల్ఫ్స్ అన్నీ కంప్లీట్గా క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు కింద ఒక ఇలాంటి ఒక మూడు ఉన్నాయి కదా, ఇక్కడ మనం బియ్యం డబ్బాలు అవి పెడతాము. తర్వాత ఈ సిలిండర్ది ఒకటి, తర్వాత ఇటువైపున ఒకటి. ఇది మొత్తం ఒకసారి నీట్గా తోసేసి ఇది కూడా మొత్తం వాటర్ది చల్లేసి తుడిచేసి ఆరిన తర్వాత బియ్యం డబ్బాలు, ఆనియన్స్, తర్వాత టమోటా, ఇంకేమంటారు అల్లము, అల్లం కాదులేండి ఆలు అవంతా ఇక్కడే పెడతాను. ముందైతే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్కి ఒక స్టాండ్ ఉండేది, ముందు మేము వాడే ఫ్రిడ్జ్లో అందులో పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ మిద్దిపోయింది ఉంది కాబట్టి ఇలా టబ్లో వేసి పెట్టేస్తాను అనమాట. అటువైపున అన్ని సర్దేసిన తర్వాత ఇంక ఇటువైపున కూడా ఇవి వచ్చేసి మామూలుగా ఈ ఆరెంజ్ బకెట్ ఉంది కదా, దీని నిండా సరుకులు ఉంటాయండి. అంటే అంటే మనం బాక్సెస్కి వేసుకొని మిగిలి ఉంటాయి కదా ఆ కవర్స్ అలానే ఇందులో పెట్టేస్తాను. ఆ ఎల్లో డబ్బాలు వచ్చేసి చింతపండు ఉంది, అంతకుముందు ప్లాస్టిక్ డబ్బాలు వేసి పెట్టేదాన్ని, బట్ ఇప్పుడు దాని నిండా చింతపండు ఉంది. తర్వాత నాన్ స్టిక్ పెనుములు, పాలుగాంచే పాత్రలు, కుక్కర్లు, ప్యాన్స్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. చిన్న చిన్న బేషనీలు, మనం పిండి అది తడుపుకుంటాం కదా అవంతా అక్కడ ఉంటాయన్నమాట. అవి కూడా మొత్తం అన్ని తుడిచేసి నీట్గా జిడ్డుగా ఉన్నవి బయట వేసి మొత్తం అవి కూడా ఎక్కడొక్కడ సెట్ చేశాను. ఇంక ఇది వచ్చి సిలిండర్ పెట్టేదన్నమాట. ఇక్కడ కూడా మొత్తం ఉన్నవన్నీ తీసేసి నీట్గా తుడిచేసి ఇక్కడ మాత్రం నేను లక్ష్మణ్ రేఖ గీస్తానండి. ఎందుకంటే సిలిండర్ పెట్టే చోట అప్పుడప్పుడు చిన్న చిన్న కాక్రోచెస్ వచ్చేస్తుంటాయి. మరీ అయితే ఏమి ఎక్కువ ఉండవండి మా ఇంట్లో. నేనైతే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తుంటాను కాబట్టి ఎక్కువ ఉండవు. అయినా కూడా మనం ఇక్కడ లక్ష్మణ్ రేఖ అది గీసి పెట్టేసామనుకోండి, కొద్దిగా ఏమన్నా ఒకటో రెండో అంటే కూడా పోయేస్తాయి, నీట్గా ఉంటుంది. మొత్తం అంతా తుడిచేసి లక్ష్మణ్ రేఖ గీసేసి తర్వాత దీన్ని కూడా ఎక్కడిదక్కడ సెట్ చేశాను. ఇప్పుడు మొత్తంగా స్టవ్ అయితే నేను వంట చేసి మళ్ళీ ఒకేసారి వాష్ చేద్దామని స్టవ్ అయితే కడగలేదు. మొత్తం ఇంకెక్కడక్కడ కింద మూడు ర్యాక్స్, పైన కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేశాను. ఫ్రిడ్జ్ అయితే మొన్న రీసెంట్గానే క్లీన్ చేశాను కాబట్టి ఒకసారి చూశాను అనమాట, నీట్గానే ఉంది. జస్ట్ ఒకసారి క్లాత్ అది తీసుకొని ఆ గ్లా ఆ ర్యాక్స్ ఉన్నాయి కదా అవి మొత్తం తుడిచేసాను. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఏం మెస్సీగా లేదు. మొత్తం ఒకసారి తుడిచేసి మళ్ళీ పైన అంతా కూడా ఒకసారి ఏదైనా వేస్ట్ అంతా ఉంటే పడేసి సర్దేశాను అనమాట. ఇదంతా అయ్యేసరికి నాకు ఒక సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. మొత్తం గిన్నెలన్నీ బయట వేసేసరికి మా మేడ్ కూడా వచ్చేసింది అనమాట. మళ్ళీ బయటికి వెళ్ళి ఇంటి ముందరంతా కొద్దిగా నీళ్ళు అది చల్లేసి ముగ్గు పెట్టేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చి మా మేడికి కాఫీ ఇచ్చి నేను కూడా కొద్దిగా కాఫీ తాగి రిలాక్స్ అయితే ఏం అవ్వలేదు రండి. మళ్ళీ మా బాబుకి లంచ్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. అసలు ఇంత పని అవ్వదేమో, బ్రేక్ఫాస్ట్ మాత్రం చేసి ఇచ్చేద్దాము, లంచ్ వచ్చేసి బయట క్యాంటీన్లో తినేమందాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఎందుకులే ఒక అప్పటికి ఇంకా సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అయింది అంతే, ఎయిట్ థర్టీకి కదా బస్ చేద్దామనేసి ఇక్కడ వచ్చేసి దోశకి కారం దోశ చేద్దామనేసి ఆనియన్స్ పచ్చిమిర్చి అంతా ఉంటాయి కదా అదంతా వేసి పక్కన పెట్టేశాను. మసాలా దోశ అదే కారం దోశ లాగా వస్తుంది కదండి, బాగుంటుంది. అది చేసి తర్వాత ఎగ్ రైస్ కొద్దిగా చేద్దాము, ఇంక ఇప్పుడు కర్రీ అది అంతా అనుకుంటే టైం అవ్వదనేసి బియ్యం నానబెట్టి పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందర బియ్యం పెట్టేశాను. ఆ స్టవ్ అయితే ఏం క్లీన్ చేయలేదు. అంత వంట అంతా అయిపోయిన తర్వాత ఇంకొకటేసారి ఈ స్టాండ్స్ అంతా కూడా బయట వేసి ఈ స్టవ్ని కొద్దిగా బాగా కడగాలి. చూసారు కదా మీరు స్టార్టింగ్లో మొత్తం అంతా పాలు బొంగిచ్చేశారు, టీ బొంగిచ్చేశారు. నేనైతే మామూలుగా టీనే పెట్టాను, మా వారు టీ పెట్టమన్నారని వంశీ టీ పెట్టాడంట, మొత్తం బొంగిచ్చేశాడు. మొత్తం అదంతా అలానే అతకపోయింది. ఇంక అందుకని మొత్తం ఇది ఈ టిఫిన్ అయిపోయిన తర్వాత ఎగ్ రైస్ అది కలిపేశాను, ఇందాక చూసారు కదా. తర్వాత కడుగుదామనేసి మొత్తం మా బాబుకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తనకి లంచ్ ఇచ్చేసి తను బయలుదేరేశాడు. ఇంక మొత్తం అన్నీ వేసేసాను చూడండి. మా మేడు పాపం చూడండి ఎన్ని కడిగేసి బాగా ఎండకు పెట్టేసింది. ఇవన్నీ బాగా ఆరినాక మళ్ళీ సర్దుకుందని అనేసి, గిన్నెలు ఎక్కువైనాయని, అంటే కొంతమంది అంటే మేడ్ మేడ్స్ అనుకోండి, కొంతమంది పని ఎక్కువైంది అనుకోండి మూత ఒకలాగా పెట్టుకోవడము, ఇంటికి బంధువులు వచ్చారనుకోండి వాళ్ళ మొహంలోనే చూపించేస్తారు, బోకులు అదే గిన్నెలు దమ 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 వేయడము, లేదంటే చిట్పట్ చిట్పట్ చిట్పట అని ఉంటారు, వాళ్ళ మొహంలోనే చూపించేస్తారనమాట. బట్ మా ఈమె మా మేడ్ ఈ ఈమెనే కాదండి, మా ఇంట్లో దాదాపు ఇప్పటికి ఒక నలుగురు ఐదుగురు చేశారు. ఎవరు చేసినా కూడా అస్సలు అలాంటి ఎక్స్ప్రెషన్సే ఇవ్వరు, హ్యాపీగా చేస్తారన్నమాట. పాపము అది నా లక్కీనే అని చెప్పొచ్చు. అసలు ఏ ఒక్కరు కూడా ఆ పని ఎక్కువ ఉందని విసుక్కోవడమో, లేదంటే ఒకలాగా మాట్లాడడమో, లేదంటే బంధువులు వచ్చినారని డుమ్మా కొట్టేయడం అలా అసలు ఏముండదండి. ఈమె కూడా చాలా అంటే చాలా బాగా చేస్తుంది పాపము. అన్నీ వేసినవన్నీ అసలు నేను ఇంకా అన్నీ ఒక టబ్లో వేసి పెట్టాయమ్మా అంటే వద్దులేక అన్నీ బాగా ఆరిపోతాయి, ఎండ కొద్దిగా బాగా వస్తుంది కదా అనేసి పెద్ద పెద్ద ఉంటాయి కదా అవన్నీ అలా పైన గోడంతా కడిగేసి పైన పెట్టేసింది.
ఇలా మొత్తం పేపర్స్ అన్నీ వేసి ఎందులో పెట్టాల్సినవన్నీ అందులో పెట్టేసి ఇంక దీన్ని మనం మామూలుగా ఎక్కడ పెడతాం అక్కడ ప్లేస్ చేసేయడం అనమాట. ఇక్కడ కింద వచ్చేసి మొత్తం నేను చెప్పాను కదా ఇందాక, జీరా పౌడరు, పెప్పర్ పౌడరు, తర్వాత ఇది వచ్చేసి బేకింగ్ సోడా, ఇది వచ్చేసి ఫుడ్ కలరు, ఇలాచి, వెనకాల వైపు వచ్చేసి చెక్క, లవంగాలు, తర్వాత మేము టీ చాలా రేర్ అండి తాగేది, టీ పౌడర్ కూడా ఇందులోనే ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఒక చిన్న ప్యాకెట్ అదే తెచ్చుకుంటాను, మరీ పెద్దది తెచ్చుకోను. తర్వాత అందులో వచ్చేసి మెంతులు అది వేయించుకొని పౌడర్ పెట్టుకుంటాం కదా, మెంతి పౌడరు, ఆవాల పౌడరు, ఇంక ఇది వచ్చేసి మామూలుగా చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, అవి అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. మరీ పెద్ద పెద్ద చిన్న చిన్నగానే ఉంటాయి కదా, సో అవన్నీ ఇందులో పెట్టేస్తాను. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి మామూలుగా మనం లెమన్ స్క్వీజ్ చేస్తాం కదా అది, తర్వాత పొటాటో కానీ ఏదైనా మనం మ్యాష్ చేస్తాం కదా అదంతే, ఇంతే ఇంతే పెడతాను ఇందులో, ఇంకేం పెట్టను అన్నమాట. ఇంక ఇక్కడ పైన వచ్చేసి ఏమంటారు కత్తులు, సిజర్స్, తర్వాత పీలర్స్, ఎప్పుడైనా ఏదైనా వేసుకోవడానికి ఒక స్పూన్ ఉంటుంది కదా అదొక స్పూను, తర్వాత ఇవి మళ్ళీ మనం ఎప్పుడైనా ఏదన్నా రసం పెట్టడానికి వెల్లుల్లి దంచుకోవాలి కదా, ఏదైనా చిన్న చిన్నగా దంచుకోవడానికి, లేదంటే ఇది మామూలుగా అయితే పరోటా సారీ ఏమంటారు పుల్కాలు ఏదో ప్రెస్ చేసేది అనుకుంటాను, బట్ నేను దానికి యూస్ చేయకుండా దీనికి యూస్ చేస్తున్నాను అనమాట. ఇది ఇవన్నీ ఇందులో ప్లేస్ చేసి ఇది అక్కడ పెట్టేస్తామన్నమాట. ఎన్ని పట్టాయి చూడండి, బాగుంటుంది ఇలాంటిది ఒక స్టాండ్ ఉంటేనే అప్పుడు తీసుకున్నాను. ఇంక అప్పటి నుంచి సేమ్ వీటికే యూస్ చేస్తున్నాను అనమాట.
తర్వాత ఇంకెక్కడక్కడ అన్నీ సర్దేసిన తర్వాత ఇంక మా మేడ మొత్తం రూమ్స్ అన్ని నీట్గా తుడిచి తుడిచేసిందండి, మాప్ పెట్టేసింది అనమాట. ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉండిందో మీరు స్టార్టింగ్లో చూసారు కదా, అప్పటికి ఇప్పటికి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. నేను మార్నింగ్ ఎప్పుడు ఫైవ్కి start చేస్తే నాకు ఓన్లీ కిచెన్ మాత్రం సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయిందిలేండి. నేను హాఫ్ ఆ మధ్యలోనే సెవెన్ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ బాబుకు లంచ్ కూడా చేశాను. ఈ స్టవ్ దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. మొత్తం అది పొంగిపోయింది కదా, అవంతా మొత్తం అలా అయిపోయింది అనమాట. వాటర్ అది వేసి చిన్నగా మొత్తం అంతా తుడిచేసి, ఈ మిక్సీలు కూడా అన్నీ తుడిచేసి, మొత్తం దీని మీద కూడా అంతా ఏదో జ్యూస్ చేసుకున్న అదంతా ఇది చేస్తారనమాట. అదే మొత్తం అంతా పడి ఉంటుంది కదా, అలా పడింది అనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా నేను ఎక్కడెక్కడ బోర్లు ఇచ్చేసాను. మొత్తం బాగా ఎండకు పెట్టేసింది కదా అయిపోయింది అనేసి. అంత పని అయ్యేసరికి ఎంత బాగుంది చూడండి. తర్వాత ఇంక మా మేడి కూడా దోశ పోయించాను, తను దోశ తినేసి వెళ్ళిపోయింది అనమాట. ఆ రోజు ఇంక మార్నింగ్ తను సిక్స్కి వస్తే కూడా అయిపోయింది, తనకు త్వరగానే పని అయిపోయింది. గిన్నెలన్నీ కడిగేసి ఇంక మొత్తం అన్ని రూమ్స్ అన్నీ ఒకసారి తుడిచేసి ఇంకా తను వెళ్ళిపోయింది అనమాట. నాకు ఇల్లు ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత భలే ప్రశాంతంగా అనిపించింది. ఇంకా రూమ్ అలానే ఉంటే నాకు ఇంకా జ్వరం కొద్దిగా ఎక్కువ అయిపోయి ఉంటుందేమో అలా అనిపించింది నాకు. అదంతా క్లీన్ చేసిన తర్వాత బాగా ప్రశాంతంగా అనిపించింది. అందుకే కొంచెం కష్టమైనా కూడా పడుకోకుండా కొద్ది కొద్దిగా అన్నా క్లీన్ చేసుకోవడం చేసుకోవాలి అనిపించింది నాకు. మీరు స్టార్టింగ్లో చూసారు కదా ఎంత మెస్సీగా ఉండిందో. ఒక టూ అవర్స్ ఒక అంతే అంతే అండి, అంత లోపల కంప్లీట్ అయిపోయింది నాకు. మొత్తంగా క్లీన్ చేశాను. ఓన్లీ పైనది ఒక్కటి వదిలేస్తే మొత్తం అంతా క్లీన్ చేశాను నేను. ఇటువైపు స్టాండ్ అంతా కూడా క్లీన్ చేశాను కానీ బట్ నేను అదంతా మొత్తంగా చూపించలేదు, ఇప్పటికే వీడియో లెంతీగా ఉందనేసి. అంత పని అయిపోయిన తర్వాత నేను కూడా ఇంకా స్నానం చేసి మనకి ఇంకా నేను ఆల్రెడీ చెప్పాను కదండి, మొదలు వర్షాలు బాగా పడుతున్నాయి మనకు, పువ్వులు బాగా వస్తున్నాయి అనమాట. రెండు మందారాలే రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఒకటి ముద్ద మందారం లాగా వస్తుంది, ఒకటి సింగిల్గా వస్తుంది కదా అలా. తర్వాత ఈ ఈ ఎల్లో రెడ్ ఉంది కదా, ఈ పూలు అయితే భలే ఇష్టం అండి నాకు. ఈవినింగ్ వరకు అలానే ఉంటాయి. ఈ ఎర్ర మందారాలన్నా కొంచెం వడిలిపోయినట్లయితే కానీ బట్ ఈ తెల్ల మందారాలు మాత్రం అలానే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మొత్తం అన్ని పూలన్నీ కోసుకొచ్చి దేవుడికి బాగా అన్ని అలంకరించేసి బాగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. అప్పటికి బాగుందన్నమాట. ఇంకా బాబుకి ఎలా ఎగ్ రైస్ ఇచ్చేసాను కాబట్టి ఇంక మధ్యాహ్నానికి నాకు మా వారికి లంచ్ మాత్రమే కాబట్టి ఏదో ఒకటి వండుకుంటే సరిపోతుందనేసి అలా చేశాను అనమాట. సో అలా జరిగిందన్నమాట నా పని. సో అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియో కలుసుకుందాం.